ఈ కంప్లైంట్స్ వచ్చేటే కాదు. నేను ఆఫీసుకు పోతే నిన్న ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పిటిషన్లు వచ్చాయి. There is so much of unrest. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ గురించి ఇష్యూస్ ఉన్నాయి. ఇది ఎప్పుడు కూడా వినలేదు. ల్యాండ్ రికార్డ్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో well settled land records. There is a difference between Telangana and Andhra. Andhra British rule. British రూల్లో చాలా సిస్టమేటిక్ గా ల్యాండ్ రికార్డ్స్ మెయింటైన్ చేశారు. జమాబంది పెట్టారు, రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేశారు. అదే మాదిరిగా కలెక్టర్స్, మీరంతా రెవెన్యూ వాళ్ళే, మీరు ల్యాండ్ రికార్డ్సే ఫస్ట్ మీ duty. All collectors means first me training land records మీద, రెవెన్యూ మీద. అందుకే ఒకప్పుడు రెవెన్యూ కలెక్టర్ గా ఉండేవాడు. కలెక్టర్ అనేది ఎందుకు పెట్టారు అప్పుడు? కలెక్టర్ కూడా కలెక్షన్, ల్యాండ్ రెవెన్యూ కలెక్ట్ చేశారు కాబట్టి కలెక్టర్స్ అని పేరు పెట్టి ఆ పేరు అట్నే ఇది చేశారు. తర్వాత అడ్మినిస్ట్రేటర్ తీసుకొచ్చాం, మరీ అధ్వానంగా అది పేరని చెప్పి అడ్మి తర్వాత వెల్ఫేర్ వచ్చింది, అడ్మినిస్ట్రేషన్ వచ్చింది, ఇప్పుడు పీపీ మోడల్స్ వచ్చాయి, వేరియస్ థింగ్స్ హ్యాపెన్ జరిగాయి. ఇక్కడ విచిత్రమైన పరిస్థితి, ఎప్పుడో అబాలిష్ చేసినటువంటి ఇనామ్ ల్యాండ్ లేకపోతే ఎస్టేట్ ల్యాండ్స్ డిపార్ట్మెంట్స్ రద్దు చేసేసాం. ఆ ల్యాండ్స్ అన్ని గవర్నమెంట్కి రావాల్సిన ల్యాండ్స్ ఇప్పుడు కొత్త చట్టాన్ని వక్రీకరించి పట్టాలు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. పుంగనూరులో తొమ్మిది వందల యాభై ఎకరాలు ఇచ్చారు. ఇలాంటివి మొన్న స్పెషల్ చీఫ్ సెక్రటరీ పుంగనూరుకు పోతే Madanapalle files, it is a case study for all of us. నేను మార్నింగ్ నిద్రలేసాను. నిద్రలేసి న్యూస్లో వచ్చింది, Madanapalle sub collector office fire accident. What is the impression అందరికీ? ఫైర్ యాక్సిడెంట్ అయింది, షార్ట్ సర్క్యూట్, సింపుల్ ఆన్సర్, ఇంక ఇన్వెస్టిగేషన్ ఏం అవసరం లేదు. నేను పోతూ పోతూ ఉంటే నాతో కూడా నారాయణ గారు మంత్రి వస్తే, నారాయణ గారు వస్తే ఆయన వచ్చినాక మా లడ్డా గారు రాకపోతే రమ్మన్నా, నేనే ఎక్కించుకున్నాను కారులో. ఎక్కించుకుని ఏం జరిగిందని అడిగాను మా ఇంటెలిజెన్స్ని. సరే మరి జరిగిందన్నారు. కరెక్ట్ కాదు, మీరు సింపుల్గా చెప్తున్నారు. డీజీ గారిని రమ్మంటే అప్పటికే అసెంబ్లీకి వచ్చారు డీజీ డీజీ గారు. వారిని ప్లస్ సిబిసిఐడి ఇద్దరిని హెలికాప్టర్ ఇచ్చి పంపించారు.
ఇక్కడ ఎందుకు నేను ఇంత సీరియస్ గా తీసుకున్నానంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పుడు లా అండ్ ఆర్డర్ని ఈజీగా తీసుకోను. ఎన్ని సవాళ్లున్న లా అండ్ ఆర్డర్లో నేను తప్పు చేయను, తప్పు చేసిన వాడిని వదిలిపెట్టను. That is my policy from the beginning. ప్రజలకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి తీరాలి. వాళ్ళ జీవితాలతో ఆడుకునే ఏ సివిలైజ్డ్ వరల్డ్ లో కూడా లా అండ్ ఆర్డర్ ప్రాపర్ ప్రాపర్గా ఉంటే that is the best governance. అవి చూసిన తర్వాత నేను పంపిస్తే అప్పుడు వీరి డౌట్లు వచ్చాయి. సైట్ పోయి చూసిన తర్వాత వన్ బై వన్ కలెక్టర్ గారు వాళ్ళ వెళ్ళారు, అన్నమయ్య కలెక్టర్, ఎస్పీ వీళ్ళందరూ వెళ్ళారు. వన్ బై వన్ వెరిఫై చేశారు. వెరిఫై చేస్తే ప్రైవేట్ హౌసెస్ లో వందల కొద్ది ఫైల్స్ పెట్టుకుని సెటిల్మెంట్ చేసి ఫోర్జరీ ఎంఆర్ఓ సంతకాలు కూడా ఫోర్జరీ పెట్టేసి పైకి పంపించే పరిస్థితికి వచ్చారు. అంటే మొత్తం ఎంఆర్ఓ ఆఫీసుని డెస్ట్రాయ్ చేస్తే ఎవిడెన్సెస్ పోతాయనే పరిస్థితికి వచ్చారు. అక్కడి నుంచి ఇప్పుడు మనం స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు చెప్పినట్టు చాలా అన్రెస్ట్ ఉంది. Twenty two A dotted lands, only twenty two A అని పెట్టేయడం, సెటిల్మెంట్కి వస్తే ట్వంటీ టూ ఏ తీసేయడం. It is a simple correction computer. ఒక వ్యక్తి యొక్క జాతకం, వాడి లైఫ్ కథం అయిపోయింది. వారసత్వంగా వచ్చిన ఐదు ఎకరాల భూమి నాకు సెక్యూరిటీ. ఆ భూమి నాది కాదన్నప్పుడు అటు ఇటు తిరిగితే పలకరించేవాళ్ళు లేరు. అదే ఆవేదనతో చెప్పాడు స్పెషల్ చీఫ్ సెక్రటరీ. చాలా మంది ఏడ్చిన ఉన్నారు, చనిపోయిన ఉన్నారు, కబ్జాలు జరిగాయి, ల్యాండ్ గ్రాబింగ్ జరిగింది. అడ్మినిస్ట్రేషన్ పట్టించుకోకపోయే కొందికి ఏం చేయాలో తెలియకుండా నానా ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ జరిగాయి. విశాఖపట్నం ఒక కేస్ స్టడీ, తిరుపతి ఒక కేస్ స్టడీ, ఒంగోలు, నెల్లూరు, కడారు ఇవే కాకుండా అడవులను కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చారా. అంటే కొండలను కూడా డిస్ట్రాయ్ చేసి అక్కడుండే మొరం ఇవన్నీ కూడా తీసిపోయే పరిస్థితికి వచ్చారు. చాలా జరిగాయి ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ తొమ్మిది లక్షల ఎకరాలు దగ్గర దగ్గర ఫ్రీ హోల్డ్ చేశారు. ముందుగానే ఆ ల్యాండ్ కొంత కొనేసి ఫ్రీ హోల్డ్ చేసి వీళ్ళు రెగ్యులరైజ్ చేసుకున్నారు. అసైన్ ల్యాండ్స్ అసైన్ ల్యాండ్సే కాదు, అన్ని ల్యాండ్స్ కూడా free assign lands, you're right, assign lands free hold చేసి ఆ ఫ్రీ హోల్డ్ చేసింది వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఇవన్నీ ఎంత ఫ్రాడ్ చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు. దీని మీద మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది చాలా పెద్ద సమస్య.
ఇప్పుడు నేను నిన్న కూడా మీరు పోలీసులు ఇక్కడ ఉన్నారు, మార్నింగ్ చూపించాను. క్రిమినల్ చేసే పని వాళ్ళు క్రైమ్ చేసి వేరే వాళ్ళ మీద వేస్తారు. ఇక్కడుండే పోలీస్ ఆఫీసర్స్, అడ్మినిస్ట్రేషన్ ఒక అందరికీ నేను చెప్తున్నా, సేమ్ థింగ్ రెండు వేల పంతొమ్మిది before elections Vivekananda Reddy murder. First murder జరిగింది, సాక్షి టీవీలో వస్తుంది, గుండెపోటుతో చనిపోయాడని. సాయంత్రం వరకు ఎవరు వీళ్ళు రారు. సాయంత్రం వచ్చి ఆయన కూతురు అడుగుతుంది పోస్ట్ మార్టం చేయమని. పోస్ట్ మార్టం చేస్తే గుండెపోటు కాదు గొడ్డలి పోటని తేలుస్తారు. రూమ్ అంతా రక్తం, బెడ్రూమ్ అంతా రక్తం. అయినా కూడా ఆ కేసుని గుండెపోటుని చెప్పే ధైర్యం వచ్చిందంటే సాయంత్రానికి మార్చేసి మా తండ్రి లేడు, చిన్నాన్న కూడా చంపేశారు, నేను అనాథనైపోయానని ఒక సింపతి కార్డు ప్లే చేయడం. నెక్స్ట్ డే కోర్టు పోయి ఈ ఇష్యూ మాట్లాడకూడదని గ్యాగ్ ఆర్డర్ తేవడం. తెచ్చిన తర్వాత అధికారం వస్తానే సిబిఐ అవసరం లేదని ముందు అడిగిన తర్వాత మళ్ళా వద్దని చెప్పి అడ్డం పెట్టి ఇన్వెస్టిగేషన్ చేసి సిబిఐ ఆఫీసర్ని అరెస్ట్ వారెంట్ ఇవ్వడం. You cannot imagine all these things. Next day పేపర్లో నేను చంపేశానని నారాసుర రక్త చరిత్రని పేపర్లు రాయడం. క్రిమినల్స్ మిస్లీడ్ చేయడం అంటే ఎట్టుంటుందో ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయ ముసుగులో ఇవి చేసినప్పుడు ఎక్కడికక్కడ అప్రమత్తంగా లేకపోతే, నిన్న కూడా నేను చూస్తే ఇమీడియట్ గా డీజీ గారిని ఐజీ ఇంటెలిజెన్స్ అడిగాను. ఒక పోల్ ఎస్ఐ, ఆ ఎస్ఐ వీళ్ళు వాళ్ళు గొడవ పడ్డారు, ఛాలెంజ్ చేసుకుని తెలుగుదేశం ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్, నేను వెళ్తాను, నేను ఆర్గ్యూ చేస్తానని చెప్పి అతను అంటున్నాడు. సాక్షి టీవీలో ఇది మీరు చూడండి, సాక్షి టీవీలో వస్తుంది. చొక్కా పట్టుకొని
వదలండి, వదలండి, వదలండి.
ఇది చూపిస్తాను, చొక్కా పట్టుకున్నట్టు.
వదలండి, వదలండి,
ఓకే, అంటే ముప్పై ఆరు మంది చంపేశారని ఢిల్లీ పోయి ధర్నా చేస్తారు. పేర్లు ఇమ్మంటే ఎఫ్ఐఆర్ ఇమ్మంటే ఇవ్వరు. ఇది నేను చాలా సీరియస్ గా తీసుకుంటున్నా, ఎందుకంటే రాజకీయ ముసుగులో నేరాలు చేసి తిరిగి మన మీద వేసే పరిస్థితి వచ్చినప్పుడు ఆ ముసుగు తీయవలసిన బాధ్యత మన మీద ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కడైనా గొడవ చేస్తే డెఫినెట్ గా నేను క్లియర్ గా చెప్తున్నా, ఐదు సంవత్సరాల్లో చేసిన తప్పులు వెలికితీసి పనిష్ చేస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా తప్పు చేసినా వాళ్ళకు కూడా ఆ పరిస్థితి వస్తుంది. ఎవరు చేయక్కర్, చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోకుండా చట్ట ప్రకారం తప్పులు చేసిన శిక్షిస్తాం అనేది నా సిద్ధాంతం. దానికి అబైడ్ అవుతాం. దయచేసి మీరు కూడా ఎక్కడ కూడా స్పేర్ చేయకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ రెండు నెలలుగా నేను చూస్తున్నా, గంజాయి ఒక పక్క, ఆడవాళ్లపైన సైబర్ క్రైమ్ ఒక పక్క, ఆడవాళ్లపైన దౌర్జన్యాలు ఒక పక్క. ఒక్కొక్కసారి ఎవ్రీ డే ఈ ఇష్యూస్ మేజర్ ఇష్యూస్ అయ్యే పరిస్థితికి వచ్చాయి. ఇవి ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీలు లేదు. We have to control law and order. One of the best state. ఈ స్టేట్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. నేను ఒకటే పోలీసుల్ని, అదే మరి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అన్ని ఎస్టాబ్లిష్ చేయాలి, పేదవాడికి న్యాయం జరగాలి. మళ్లీ వ్యవస్థ మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరైతే మీరున్నారో మీ మీద కానీ ప్రభుత్వం పైన కానీ పోలీసు వ్యవస్థ పైన కానీ నమ్మకం కల్పించాల్సిన బాధ్యత మన పైన ఉంది. దాన్ని మనం చేసుకోవాల్సిన విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏదైతే టెక్నాలజీ ఉందో టెక్నాలజీ ఎవరూ కాదనలేము. ఎవడు తప్పు చేసినా కరెక్ట్ ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేసి ఒకరిద్దరిని పనిష్ చేస్తే law and order automatic control అవుతుంది. This where I'm requesting all of you.